అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం చిక్కుడుకాయ తీగూర చేద్దాం. చూడండి, అందుకు కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్, అలాగే ఒక టమాటా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే చూడండి కొంచెం వేరుశనగపప్పు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా నువ్వులు. ముందుగా మనం ఇవన్నీ బాగా దోరగా వేయించుకుందాం. ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. దోరగా వేయించుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్నాం. కొద్దిగా చల్లార్చుకొని పౌడర్ పట్టుకున్నాం. కుక్కరు పెట్టుకున్నాం. కొద్దిగా మనం ఆయిల్ వేసుకున్నాం. కూరకి తగినంత ఆయిల్ వేసుకున్నాం. సో ఇలా చూడండి, కూరకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్, తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇందులో మనం ముందుగా ఆయిల్ మనము వేడయ్యాక చూడండి, ముందుగా మనం ఆనియన్ వేసుకుందాం. చాలా తొందరగా అయిపోతుంది కూర. ఆనియన్ కొంచెం మనం దోరగా వేయించుకుందాం. ఆనియన్ అలా కొద్దిగా వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చిట్టపట్టలాడిన తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఓకే, అల్లం వెల్లుల్లి కొంచెం వేగాలి. ఇప్పుడు మనం ఇందులో చిక్కుడుకాయలు వేస్తాం. చిక్కుడుకాయలు కడిగి పెట్టుకున్నాం అంతే. మనము వీటిని కొద్దిగా మనం ఫ్రై చేసుకుందాం. స్మెల్ చాలా బాగా వస్తుంది అల్లం వెల్లుల్లి. ఇందులో మనం టమాటాలు వేసుకుందాం. టమాటాలు మీడియం సైజు ఒక 3 వేసాను నేను. టమాటాలు ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది మసాలా కూర కాబట్టి వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకే, ఇప్పుడు ఇందులో తగినంత కారం, అలాగే ఒక చిన్న స్పూను పసుపు వేసుకుందాం.
కలిపెట్టుకొని బాగా కలియబెట్టుకుందాం. టమాటాలు కొంచెం మెత్తగా మగ్గనిద్దాం. సాల్ట్ వేద్దాం, కావలసినంత సాల్ట్ వేసుకుందాం. అన్నీ కలిపెట్టుకొని ఇందులో ఎండు కొబ్బరి కూడా ఉంటే వేసుకోవచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటుంది ఎండు కొబ్బరి వేసుకుంటే. కాకపోతే నా దగ్గర లేదు. ఓకే, ఇప్పుడు మనం సూపర్ ఉంది స్మెల్, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. ఇప్పుడు మనం వాటర్ పోసుకుని, అంటే చిక్కుడుకాయ ఉడకాలి కదా, ఒక్క గ్లాస్ వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు మనం కుక్కర్ మూత బిగించేద్దాం. కుక్కర్ మూత వేసేసి ఒక 3 విజిల్స్ రానిచ్చేదాకా మనము ఉడకబెడదాం. ఈలోపు మనము ఇది ఫైన్ పౌడర్ చేసుకుందాం. ఓకే ఓకే చూద్దామా ఇప్పుడు ఎలా ఉడికిందో. చూడండి, చిక్కుడుకాయ అయితే ఉడికిపోయింది సూపర్గా. ఇప్పుడు మనం ఉప్పు అది అడ్జస్ట్ చేసుకుందాం. అలాగే మనం చేసి పెట్టాం కదా ఫైన్ పౌడర్, చూడండి ఇలా ఫైన్గా చేసుకున్నాం కదా, దీన్ని ఒక 2 స్పూన్స్ అందులో వేద్దాం. ఒక 2 స్పూన్స్ మాత్రమే వేద్దాం. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇందులో ఇంకా ఎండు కొబ్బరి ఉంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే ఎండు కొబ్బరి లేదు ఈరోజు కాబట్టి. ఓకే, కొంచెం మనం ఉడకనిద్దాం నీట్గా. ఉప్పు ఇప్పుడు నేను పెనంలోకి మార్చాను కర్రీ. ఇప్పుడు పచ్చిమిరపకాయలు 2 వేసాను. పైన పచ్చిమిర్చి 2 వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, మన చిక్కుడుకాయ మసాలా కర్రీ రెడీ అయింది. కొద్దిగా ఉడకనిద్దాము, ఆ తర్వాత బాగా దగ్గర పడ్డాక మనం తినేస్తాం. వేడి వేడి చిక్కుడుకాయ మసాలా కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూసి మనం చూద్దాము ఎలా ఉంటుందో. కాలుతుంది బాగా, చూడండి వేడిగా ఉంది కూర.
బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి, తినండి. నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.